అందరికీ నమస్కారం అండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకునేవారు శుక్రవారం రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు ఏ తప్పులు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శుక్రవారం రోజు ఏ పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శుక్రవారం రోజు ఎవరైనా మీకు పూలు పండ్లు కనుక ఇచ్చినట్లయితే వాటిని వద్దనకుండా తీసుకోవాలి. పాలు, పెరుగు, కారము, చింతపండు, ఉప్పు మొదలైన వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. చాలామంది తమ దగ్గర ఉన్న బంగారాన్ని అవసరానికి తాకట్టు పెడుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలాగే ఎవరికీ కూడా బంగారాన్ని, డబ్బుని ఇతరులకు ఇవ్వకూడదు. శుక్రవారము ఉదయాన్నే నిద్రలేచి కళ్ళాబు చల్లి వాకిలిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారము గుమ్మము వాకిలి అశుభ్రంగా ఉండకూడదు. ఇల్లు అశుభ్రంగా ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శుక్రవారం రోజు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. శుక్రవారము ఎలాంటి పరిస్థితిలో కూడా లేటుగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేచి బయట కళ్ళాబు చల్లి చక్కగా రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దుకోవాలి. శుక్రవారము పెళ్ళైన Sthrilu ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. ఎప్పుడూ కూడా Sthrilu కంటతడి పెట్టకూడదు. శుక్రవారము నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. మాంసాహారం తినకూడదు. ఎంత డబ్బు అవసరం వచ్చినా సరే శుక్రవారం రోజు ఎవరి నుంచి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికీ కూడా డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం పైన ప్రభావం పడుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎవరికీ ఇవ్వకూడదు. అలాగనక ఎవరికైనా లక్ష్మీదేవి విగ్రహాన్ని బహుమతిగా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. చాలామంది దేవుడి గదిలో ఉన్న పాత ఫోటోలను తీసేసి కొత్త ఫోటోలు పెడుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు పూజా గదిలో ఉన్న దేవుడి పటాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు. కావాలంటే కొత్త విగ్రహాలను పెట్టుకోవచ్చు, కానీ పాత విగ్రహాలను మాత్రము పూజా గదిలో నుంచి తీయకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా శుక్రవారము పెళ్ళైన Sthrilu మెడలో నుంచి తాళిని అస్సలు తీయకూడదు. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారము నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితిలో ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించినట్లయితే అది పేదరికానికి కారణమవుతుంది. అలాగే చిరిగిపోయిన బట్టలను కూడా ఎప్పుడూ ధరించకూడదు. ఇలా చిరిగిపోయిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ధరించినట్లయితే దరిద్ర దేవతను మనమే స్వయంగా ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే శుక్రవారం రోజు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలా గనక పాటించినట్లయితే కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా తులసి చెట్టుకు ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. శుక్రవారము ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లో ప్రవేశిస్తుంది.
శుక్రవారము మహాలక్ష్మిని ఆరాధించటము, కనకధారా స్తోత్రాన్ని పఠించటం వల్ల ఇంటికి సంపద వైభవము వస్తుంది. శుక్రవారము ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శుభ్రపరిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి కనుక శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శుక్రవారం సాయంత్రము లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపాన్ని సమర్పించి తర్వాత మన ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శుక్రవారము రాళ్ల ఉప్పు కొన్నట్లయితే రాళ్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో ప్రవేశిస్తుంది. శుక్రవారం రాత్రిపూట లక్ష్మీదేవి మంత్రాన్ని కనీసము నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఇలా గనక చేసినట్లయితే ఎలాంటి ఆర్థిక కష్టాలు కూడా ఏర్పడవు. శుక్రవారం చేసే పూజల వలన లక్ష్మీదేవి కటాక్షము మన మీద ఎప్పుడూ ఉంటుంది. అన్ని కష్టాలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. శుక్రవారము దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయాలలో ఇచ్చే పసుపు కుంకుమను నుదురు మీద పెట్టుకున్నట్లయితే దుష్టశక్తులు దగ్గరికి రాకుండా ఉంటాయి. అలాగే నరదృష్టి కూడా తొలగిపోతుంది. శుక్రవారం రోజు గణపతి ఆలయాన్ని దర్శించుకుని గణపతికి గరికమాలను సమర్పిస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శివాలయానికి వెళ్ళి శివుడికి బిల్వపత్రాలను సమర్పించినట్లయితే శివుడి యొక్క అనుగ్రహంతో ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజు ఒక తమలపాకు రాగి నాణెం మీ చేతిలో తీసుకొని లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత ఈ రెంటిని కూడా పర్సులో ఉంచుకోవాలి. ఇలా గనక ఉంచుకున్నట్లయితే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. శుక్రవారము అమ్మవారికి తెల్ల పువ్వులు, ఎర్ర పువ్వులు గనక సమర్పిస్తే కుటుంబ సభ్యులంతా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా జీవిస్తారు. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి మొగలి పువ్వుల మాలను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పంచముఖి దీపంతో లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని గనక పూజ చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.